ఊర్లో వాళ్ళు కూడా చాలా వరకు నాకు సన్మానం చేయడం రాగానే వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం చాలా బాగుంది సన్మానాలు కూడా జరిగాయా అది ఎప్పుడు అది తక్కువ అంతకు ముందు కానీ ఇది ఫస్ట్ ఈ విధంగా నేను సన్మానం చేసుకోవడం చాలా మంచి ఆనందాన్ని పొందండి ఎందుకంటే ఈవినింగ్ టెలికాస్ట్ అయ్యే ఒక ప్రోగ్రామ్ వీకెండ్ లో సో చాలా మంది ఇళ్లలో పెద్దవాళ్ళందరూ కూడా కూర్చొని చూడగలిగే ప్రోగ్రామ్ ఇది దీనికి ఎటువంటి లిమిటేషన్స్ ఉండవు కాబట్టి హ్యాపీగా చూసే ప్రోగ్రామ్ ఇది అందులో ఏంటంటే మనకి బాగా తెలిసిన అబ్బాయి మన అబ్బాయి మన ఊరు అబ్బాయి అని చెప్పేసి అనిపించేసరికి ఆటోమేటిక్ గా ఆ ఫీల్ అనేది హై మూమెంట్ లా అనిపిస్తుంది మా టీవీలో సూపర్ సింగర్ అనేది మా సైడ్ ఎవరికి తెలియదు అనుకోవడం అన్నట్టు అక్కడ కానీ నేను వచ్చాక ఒక చిన్న పేపర్లో వేశారని సాక్షి పేపర్లో నాది ఒక చిన్న పోర్షన్ వేశారు ఆ తర్వాత ఒక సైడ్ మొత్తం మా సైడ్ నుంచి అందరూ ఇంకా నైన్ అవగానే మాటి అవ ఉంటుంది అనమాట ప్రతి మా ఊర్లో అందరూ అదే చెప్పడం మేము పనుల నుంచి కరెక్ట్గా అదే టైంకి వస్తాం రాగానే మా ఊరు నుంచి వెళ్ళిన అబ్బాయి వస్తున్నాడని చెప్పి ఫస్ట్ అదే ఆన్ చేయడం మామూలుగా సూపర్ సింగర్స్ లో ఫస్ట్ ఒక మీ ఊర్ నుంచి వెళ్ళిన పర్సన్ మీరేనా సూపర్ సింగర్స్ అని కాదు టీవీలో అది వాళ్ళకు చాలా గొప్ప చాలా గొప్పగా ఫీల్ అయ్యారు ఏంటి అసలు మీ శ్రీకాకుళం శ్రీకాకుళం పక్కనే విలేజ్ శ్రీకాకుళంలో నర్సనపేట మండలం అక్కడ దగ్గరలో వియన్పురం అనే విలేజ్ విలేజ్ చిన్నది ఇప్పుడు మీరు మీ విలేజ్ లో అందరికి బాగా తెలిసిన పోస్ట్ అయి ఉంటారు అలాంటి అంతకు ముందే తెలుసు కానీ మా వైఫ్ బాగా తెలుసు ఇప్పుడు ప్రెసెంట్ మా సైడ్ లో ఇంకా చాలా విలేజెస్ ఉంటాయి కదా నేను ఎక్కడికి వెళ్ళా వాళ్ళు ఆపి మరి పలకరిస్తున్నారు అనమాట నేను వెళ్ళిన తర్వాత అసలు ఫ్యామిలీ బ్యాక్ గ్రౌండ్ ఏంటి పేరెంట్స్ ఏం చేస్తున్నారు ఆ పేరెంట్స్ డైలీ లేబర్ అనమాట ఓకే కూలి పనులు చేసుకొని బ్రతకడము అక్కడ నుంచి వచ్చినా గానీ ఇప్పుడు ఇంత రికగ్నైజేషన్ మీకు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమ్మకు కానీ నాన్న కానీ ఇద్దరు ఎవరికైనా సరదాగా పాటలు పాడడం ఇలాంటి హ్యాబిట్స్ అమ్మకి కొంచెం అంటే వాళ్ళు వరి ఉడుస్తారు కదా నాట్లు వేస్తారు ఆ టైంలో వాళ్ళు పాడుతూ చేస్తారు అనమాట అలా అమ్మగారికి కొంచెం అది ఉంది బహుశా దానివల్ల నాకు ఇలా వచ్చిందేమో కానీ అమ్మగారికి అయితే అది ఉంది ఓకే సో నాట్లు వేసేటప్పుడు పాటలు పాడడం గౌరమ్మ తల్లి పాటలు ఉంటాయి కదా అవి అమ్మగారు పాడతారు ఓకే అండ్ వన్స్ మీ జడ్జెస్ లో ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఫోర్ జడ్జెస్ ఉంటారు కదా ఫోర్ జడ్జెస్ లో మీరు అనంత్ శ్రీరామ్ గారి టీం అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే అనంత్ శ్రీరామ్ గారు బేసిక్ గా చాలా తక్కువ మాట్లాడతారు వాళ్ళం ఈ సూపర్ సింగర్స్ ముందు వరకు కూడా మేము బట్ సూపర్ సింగర్స్ లో ఆయన విశ్వరూపం చూపించారు బట్ మీ అందరి దగ్గర అంటే ఆయన టీం మెంబర్స్ దగ్గర అనంత్ శ్రీరామ్ గారు ఎలా ఉంటారు ఆయన నిజం చెప్పాలంటే మా అందరికంటే చిన్నపిల్లాడు ఎవరంటే ఆయనే అవునా ఫన్నీ చాలా చాలా ఫన్నీ అనమాట అంటే మేము ఆయన చూడగానే ఆయన ఫేస్ చూసి ఆయన ఆల్రెడీ ఆయన పాటలు ఎలా ఉంటాయి ఒక్కొక్క సాంగ్ అంత వ్యక్తి కదా మనం ఏం మాట్లాడుతాం ఏమని చాలా భయపడే వాళ్ళం ఆయన అసలు అవి ఏం అనమాట చాలా చిన్న పిల్లాలు వచ్చి మా మీద చేతులు చాలా ఫ్రీగా ఫ్రీగా మూవ్ అవుతూ అదిరా అదిరా చాలా క్లియర్గా మాట్లాడతారు చాలా బాగా మాట్లాడతారు చాలా ఫ్రీగా ఉంటారు సెట్ లో స్టేజ్ పై నుంచి మీ కంటెస్టెంట్ లో ఒక వైపు కూర్చుంటారు మా సైడ్ వస్తారు కింద కూర్చుంటారు చాలా మంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చుంటారు మళ్ళీ జడ్జి సీట్ లోకి వెళ్ళి అక్కడ కూర్చుంటారు ఆయన ఒక దగ్గర ఉండరు అనమాట వస్తే ఇంకా మొత్తం గోలు గోలు చేస్తూ ఉంటారు అనమాట చాలా మంచి ఓకే అండ్ రాహుల్ గారు వీళ్ళు ఎలా ఉంటారు రాహుల్ అన్న అయితే ఇంకా చాలా ఫన్నీ ఆయన డైలాగ్స్ అలాగే మంగ్లీ అక్క మీద కొంచెం కొంచెం డైలాగ్స్ చాలా కామెడీ అలా అన్నయ్య నాకు వన్ లాక్ రూపీ కూడా నాకు హెల్ప్ రాహుల్ చేసారా అంటే ఏ సందర్భంలో అంటే నేను మ్యూజిక్ సిక్స్ మంత్స్ నేర్చుకున్నాను ఆ తర్వాత నేర్చుకోలేకపోయాను అనమాట అంటే నేను చేసేది చెప్పాను కదా ఫుడ్ డెలివరీ అని అక్కడ నాకు అవలే అక్కడతో ఆపేశానని చెప్పి ఆ రోజు చెప్పిన వెంటనే అన్నయ్య నువ్వు ఖచ్చితంగా మ్యూజిక్ నేర్చుకోవాలని చెప్పి నాకు వన్ లక్ష రూపీ ఇవ్వడం జరిగింది ఎలా ఉంటారు మంగ్లీ అక్క ఇంకా చాలా మంచి ఆవిడ మల్టీ టాలెంట్ అని చెప్పుకోవచ్చు ఆవిడ నాట్యం చేస్తారు అలాగే యాక్షన్ కూడా చేస్తారు యాక్టింగ్ అలానే పాటలు అయితే ఎరగదీస్తారు గట్టిగా ఆవిడ పాడితేనే ఇంకా అక్కడ మైక్స్ అవేం ఇంకా పనిచేయ అవసరం లేదు ఇంకా ఓపెన్ వాయిస్ చాలా బాగా పాడతారు ఆవిడ ఇంకా తను కూడా నాకు యాభై వేల రూపాయలు ఇచ్చారనమాట శ్వేత గారు శ్వేత మేడం అంటే లైక్ స్మాల్ బేబీ అన్నారు కదా అలా ఆవిడ మాటలు నాకు ఎంత అంటే చిన్న పాప దగ్గర ఉన్నామేమో అని అనే ఫీల్ వస్తుంది చాలా మంచి వ్యక్తి ఆవిడ అలాగే పాటల కోసం టాప్ టు బాటమ్ అన్నీ తెలిసిన ఒక పర్సన్ ఎవరని చెప్తే ఆవిడ చెప్పచ్చు చాలా బాగా చెప్ ఆవిడ టీంలో ఉన్న వాళ్ళనే కాకుండా మమ్మల్ని కూడా చాలా ఎంకరేజ్ చేసిన పర్సన్ అనమాట అని కూడా నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు అంటే మా కంటెస్టెంట్లో సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నాం ఎవ్వరికి లేని కొన్ని కొన్ని మంచి మూమెంట్స్ నాకు జరిగాయి మంచి హ్యాపీ మూమెంట్ నాకు జేబిఎల్ బాక్స్ అని స్పీకర్ అలాగే హెడ్ ఫోన్స్ అవి గిఫ్ట్ గా ఇచ్చారు అనమాట చాలా మంచి వ్యక్తి ఆవిడ అంటే ఎవరికి జరిగిన మూమెంట్స్ మీకు మాత్రమే జరగడానికి రీజన్ ఏంటి అది నాకు కూడా తెలియదు కానీ మంచి మూమెంట్స్ అంటే అవే ఇంకా తమనన్న చేతి మీద మళ్ళీ నేను ఆ చెక్ తీసుకోవడం మణిష్ శర్మ గారు దగ్గర నుంచి మంచి కాంప్లిమెంట్ రావడం మణిష్ శర్మ గారు మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు అండ్ అట్ ది సేమ్ టైం ఫన్నీ ఫన్నీ కామెడీస్ కూడా చేశారు ఆయన వచ్చినప్పుడు ఇవన్నీ చాలా మంచి మూమెంట్స్ నాకు సూపర్ సింగర్ అనేది ఏం చెప్పాలో అర్థం అవట్లేదు అలాంటి మంచి సిచువేషన్ ఇది నాకు మంచి ప్లాట్ఫామ్ కానీ మీ టీమ్ అంటే అందరూ కూడా ఎవరో ఒకళ్ళు మీకు ఏదో ఒక గిఫ్ట్స్ ఇచ్చారు మరి మీ టీమ్ లీడర్ అనంత శ్రీరామ్ గారు ఇచ్చారు శ్రీరామ్ గారు ఇచ్చారు ఆయనే ఉన్నారు ఇంకా సో మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు అలాగే ప్రొనౌన్సేషన్ గురించి ఆయన నాకు కొంచెం టిప్స్ చెప్పారనమాట అలాంటి అది కూడా నాకు ఒక గిఫ్ట్ తో సమానం ఎప్పుడైనా మిమ్మల్ని తిట్టడం ఇలాంటివి ఎప్పుడైనా జరిగేవా అంటే చాలా సందర్భాలు అయ్యా అవునా అంటే తన గ్రూప్ అనే కాకుండా ఆ ఆ ఫీల్ ఉండదు అనమాట ఈయన నా గ్రూప్ కదా నేను కొంచెం సపోర్ట్ చేయాలి తప్పు చేసిన అనే ఇది ఉండదు అక్కడ తప్పు చేశానంటే ఖచ్చితంగా చెప్పేస్తారు ఖచ్చితంగా నాకు అలా ఒక రెండు మూడు సాంగ్స్ దగ్గర అలా జరిగాయి ఆ తర్వాత నుంచి కొంచెం కొంచెం నేను అంటే నాకు ఇంతకు ముందు వేరే కంటెస్టెంట్స్ ఎలా చెప్పారు అంటే ఎవరైనా సరే కానీ అనంత్ శ్రీరామ్ గారు ఏంటంటే సాంగ్ లిరిక్స్ మర్చిపోయాము అంటే ఒప్పుకోరు అని చెప్పి చెప్పారు నాకు అదే చెప్పాను కదా ఇంకా ఆయన గ్రూప్ అయిన నన్నే వదలలేదు ఖచ్చితంగా వదలరు అది నేను ఆల్రెడీ కొమరం భీముల్లో ఒక రెండే రెండు పదాలు నేను మర్చిపోయాను అది తప్పు పాడలేదు మర్చిపోయాను దానికి కూడా అయ్యాయి నాకు అవునా అక్షింతలు ఓకే సో ఇప్పుడు మీకు వన్స్ సూపర్ సింగర్స్ లో మంచి రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత సూపర్ సింగర్స్ తర్వాత ఏమైనా ఏమైనా కొత్త కొత్త ఆఫర్స్ రావడం స్టార్ట్ అంటే శ్రీకాకుళం చిన్నది దాంట్లో ఒక రెండు సాంగ్స్ పాడ రీసెంట్ గా ఓకే ప్రజెంట్ ఇంకా మ్యూజిక్ నేర్చుకోవాలి ఇంకా దీనిపై నేను కొంచెం వర్క్ చేయాలని చెప్పేసి ఇక్కడే ఉంటున్నాను ఇంకా ఆఫర్లు అంటే అదే ఫస్ట్ టైం నేను ఒక రెండు సాంగ్స్ పాడటం ఏ ఆడిషన్ అనేది రివీల్ చేయను కానీ బట్ ఇక్కడ మీకు చాలా కొత్త కొత్త ఆడిషన్స్ జరిగి కొత్త కొత్త ఆఫర్స్ అయితే వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు నిజమేనా నిజమే సో ఫ్యూచర్ లో మిమ్మల్ని వేరే ప్రోగ్రామ్స్ లో కూడా మేము బిజీగా గా చూడబోతున్నాం అనమాట తప్పకుండా చూస్తున్నామా ఓకే ఎంత మీ రెమ్యూనరేషన్ ఎంత యాక్చువల్ గా సూపర్ సింగర్స్ లో అలా ఏం ఉండదు ఓకే రెమ్యునరేషన్ ఇన్ ద సెన్స్ మీ చెక్ ఎంత చెక్ అమౌంట్ అది చెప్తున్నాను కదా అలా రెమ్యునరేషన్ అయితే ఏం లేదు మేము పార్టిసిపేషన్ చేసినంత వరకే మాకు దీనివల్ల చాలా యూజ్ ఉంటుంది కదా అదే మాకు రెమ్యునరేషన్ తో సమానం అలా కాదు ఇప్పుడు మీరు ఇందాక అన్నారు తమన్ గారి చేతుల మీద వన్ లాక్ రూపీ అది వన్ లాక్ రూపీ రాహుల్ అని ఇచ్చారు ఓకే ఓ రాహుల్ గారు ఇచ్చిన అమౌంట్ ని తమన్ గారి చేతుల మీద మీరు తీసుకున్నారు ఓకే అంతే అంతేగాని మీరు సూపర్ సింగర్స్ లో పార్టిసిపేట్ చేసినందుకు అక్కడ నుంచి మీకు ప్లే మీడియా నుంచి కానీ మా టీవీ నుంచి కానీ ఏమీ రాదు ఓకే ఇట్ ఈస్ ఓన్లీ ఫర్ యువర్ రికగ్నైజేషన్